ఈరోజు మనం ఒక విషయాన్ని గురించి తెలుసుకుందాం. భీష్మ తర్పణం. భీష్మాష్టమి చాలా విశేషవంతమైనటువంటి అష్టమి. అంటే నిన్న మనకి వెళ్ళిపోయినటువంటి తిథి చాలా గొప్ప తిథి. ఎందుకు అంటే భీష్ముడు ఆజన్మాంతం నైష్ఠికమైనటువంటి బ్రహ్మచారిగా ఉండి తన యొక్క ధర్మాన్ని విశ్వసించి చివరకు కొన్ని కొన్ని విషయాలలో పొరపాటుల వల్ల తాను నమ్మినటువంటి, తాను చేసినటువంటి వాగ్దానమే ప్రమాణంగా భావించి ప్రయాణం చేసినందుకు ద్రౌపదీ వస్త్రాభరణం లాంటి కొన్ని కొన్ని కార్యాల్లో వాటిని నిర్ద్వందంగా ఖండించకుండా ధృతరాష్ట్రుణ్ణి ఖండన చేయనందుకు గాను దాని యొక్క కర్మచేత, తప్పు యొక్క ఫలము చేతో తెలియదు కానీ భీష్మ పితామహుడు ముక్తి పొందడం జరిగింది. అయినను వారు జీవన పర్యంతము కూడా బ్రహ్మచర్య దీక్షని వసించినందుకు గాను గంగాపుత్రుడైనటువంటి భీష్మ పితామహుడికి కృష్ణ పరమాత్మ మోక్షాన్ని ప్రాప్తింపచేసి, అలాగే భీష్మ తర్పణాలు భీష్మ పితామహునికి ఈ యొక్క భారతావనిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ సంతానమే అని పరమాత్మ ఒక వరాన్ని అందజేసి దానికి గాను ఒక శ్లోకాన్ని చెప్పి శుక్ల అష్టమ్యాంతు మాఘస్య దద్యాత్ భీష్మయో జలం సంవత్సర కృతం పాపం తత్క్షణ దేవనశ్యతి అని నిత్యకర్మ పూజాధికాలు అంతరము కూడా ఎంత విశేషంగా మనం ఆచరిస్తామో అంతే విశేషంగా వైఘ్రపాదగోత్రం శాంకృతి ప్రవరం గంగాపుత్ర వర్మణాం తర్పయామి అని వైఘ్రపాద గోత్రం సాంకృతి ప్రవరం భీష్మవర్మణాం తర్పయామి అని వైఘ్రపాద గోత్రం సాంకృతీం ప్రవరం అపుత్ర పుత్ర వర్మణం తర్పయామి అని భీష్మ శాంతనవో వీర సత్యవాది జితేంద్రియ అభిరద్భిర్వాప్నోతి పుత్ర పౌత్రోచితాం క్రియాం అని దోషలతో నీరును పట్టుకొని వైఘ్ర పద గోత్ర సాంకృత్య ప్రవరాయ చ అపుత్రాయ దదామ్యేతత్ ఉదక భీష్మవర్మణే నమః అని భీష్మ పితామహునికి తర్పణం ఎవరైతే ఈ భూమిలో ప్రతి ఒక్క వ్యక్తి మనిషి అనేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా తర్పణం చేయటం వల్ల విశేషమైనటువంటి ఫలం ప్రాప్తించి ఒక సంవత్సర కాలం చేసినటువంటి పాపం యొక్క ప్రాయశ్చిత్తం జరుగుతుంది అని తెలుసుకుంటూ పద్మం యొక్క విశేషవంతమైనటువంటి లక్షణం కలిగినటువంటిది. పద్మం ఈ భూమిలో ప్రకృతి రూపమై మునుముందుగా మొట్టమొదటిగా విష్ణుమూర్తి యొక్క పరమాత్మ యొక్క గర్భము నుండి ఉద్భవించి ఉన్నటువంటి యొక్క పద్మ కమలములను విశేషంగా ఉద్భవించినటువంటి పద్మ బీజముల చేత సూర్య భగవానునికి విశేషంగా ఈరోజు 1,00,000 పద్మ బీజములతో మన గిరిగారు, నిలపురి గిరిగారు విశేషంగా అర్చించుకుని సేవించి తరించారు. ప్రియ భగవద్బంధువులందరూ కూడా ఈ సేవా కైంకర్యంలో పాల్గొని తరించవలసిందిగా సూచిస్తూ ఉన్నాం. శివోహం.
దీపం దర్శయామి.
మాసకం సృజామసకం తతశ్రీరస్తు సమస్తసన్మంగళాని భవంతు. ఇందులో వేసి నిత్యదశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. హర నమః పార్వతీ పతదే హర హర మహాదేవ శంభో. మంత్రపుష్ప సమస్త.
ఓం గం గణపతయహం ఫట్ స్వాహ. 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 సకల దోష నివృత్త్యర్థం శ్యామలే శ్యామలే మాతా శ్యామలే శ్యామలే రక్ష శ్యామలే శ్యామలే దేవి శ్యామలే శ్యామలే సర్వదుష్ట భయ నివారిణి సర్వశత్రు భయ నివారిణి సర్వరక్షస్వరూపిణి రాజమాతంగ్యై నమః స్వాహ.
అగ్నేతన్నో మా ఓం స్వాహ వాయుతన్నో స్వాహ సూర్యాయేతన్నో మా ఓం ఔషధ శివసూర్య
భగవన్ నమః స్వాహ. ఓం ఔషధ శివసూర్య భగవన్ నమః స్వాహ.
ఇంకో తట్ట తీసుకో.
ఔషధ శివసూర్య భగవన్ నమః స్వాహ. సూర్య భగవన్ నమః స్వాహ. ఔషధ శివసూర్య భగవన్ నమః స్వాహ. ఓం నమో భగవతే క్షీశ్వర శ్రీరుద్రాయ నమః స్వాహ. ఓం నమో భగవతే క్షీశ్వర శ్రీరుద్రాయ నమః స్వాహ. ఓం నమో భగవతే క్షీశ్వర శ్రీరుద్రాయ నమః స్వాహ. నమో భగవతే క్షీశ్వర శ్రీరుద్రాయ నమః స్వాహ. నమో భగవతే క్షీశ్వర శ్రీరుద్రాయ నమః స్వాహ. నమో భగవతే క్షీశ్వర శ్రీరుద్రాయ నమః స్వాహ.
నమో భగవతే క్షీశ్వర శ్రీరుద్రాయ నమః స్వాహ. నమో భగవతే క్షీశ్వర శ్రీరుద్రాయ నమః స్వాహ.
నమో నమః స్వాహ.
నమో భగవతే క్షీశ్వర శ్రీరుద్రాయ నమః స్వాహ. నమో భగవతే క్షీశ్వర శ్రీరుద్రాయ నమః స్వాహ. నమో భగవతే 5 6 7 8 9 10 11 12 గృహీతేనార్జేన శృతం పూరయిత్వా సప్తతేऽగ్నిः సమిధः సప్తజిహ్వా సప్తఋషయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తజో నీరావృణ స్వాహ. శ్యామలాంగ్యై నమః స్వాహ. భూ స్వాహ. అగ్నేదనో భువ స్వాహ. వాయువేదన్నో శువ స్వాహ. సూర్యాయేదన్నమమ. ఓం భూర్భువస్సువ స్వాహ. ప్రజాపతయేదన్నమమ. నమాహవనీయాయ మహావేద్యై నమో నమః. ఖాండధ్వజోప పాద్యాయ సర్వబ్రహ్మ స్వరూపిణి యజ్ఞేశాచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. మహాదేవ నమోస్తుతే. మమ స్వస్తి శ్రద్ధ మేధ యశః ప్రజ్ఞా విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే శ్రియం దేహి మే అవ్యవాహన. ఓం నమ ఇతి. ఓం నమ ఇతి.
నమో భగవతే క్షీశ్వర శ్రీరుద్రాయ నమః స్వాహ. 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 భో స్వాహ రుద్రాయ నమః. భో స్వాహ వాయవేదన్నోమ సువస్వాహ సూర్యాయేదన్నోమ. ఓం భూర్భువస్సువ స్వాహ ప్రజాపతరేదన్నోమ. అగ్నజయ స్వాహ అగ్నేదన్నోమ. అగ్నజయ స్వాహ అగ్నేదన్నోమ.